Hello friends, welcome back to our channel. మీరు పేపర్ ప్లేట్స్ తయారీ, ప్యాకింగ్ మరియు లేబులింగ్లో పనిచేయాలనుకుంటున్నారా? మీరు రోజుకు 4 గంటల పాటు పనిచేసి నెలకు 27,000 రూపాయల ఆదాయం పొందగల ఈ ప్రత్యేక ఉద్యోగాన్ని పొందవచ్చు. తక్షణంగా నియామకం జరుగుతుంది మరియు కంపెనీ అవసరమైన అన్ని సామాన్లు, పరికరాలు అందించేందుకు సిద్ధంగా ఉంది. ఇది మీ సమయాన్ని సృజనాత్మకంగా ఉపయోగించి మంచి ఆదాయం సంపాదించడానికి గొప్ప అవకాశం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగంలో మీరు రోజుకు 4 గంటల పాటు పేపర్ ప్లేట్స్ తయారు చేయడం, వాటిని ప్యాక్ చేయడం మరియు సరైన లేబుల్స్ జోడించడం వంటి ప్రధాన పనులను నిర్వహించాల్సి ఉంటుంది. పేపర్ ప్లేట్స్ తయారీ ప్రక్రియలో మీరు ప్లేట్ల యొక్క నాణ్యతను పరిశీలించడం మరియు వాటిని సరైన ప్యాకేజింగ్లో పెట్టడం చేస్తారు. లేబులింగ్ సమయంలో ప్రతి ప్లేట్పై సరైన వివరాలతో లేబుల్స్ జోడించడం ద్వారా వాటి సురక్షితమైన మరియు సరిగ్గా గుర్తించబడిన స్థానాన్ని నిర్ధారించవచ్చు. ఈ ఉద్యోగం కోసం మీరు నాణ్యతను కాపాడడంలో శ్రద్ధను చూపించగలగాలి. పేపర్ ప్లేట్స్ తయారీ మరియు ప్యాకింగ్లో కొన్ని సాంకేతిక పరిజ్ఞానం అవసరం, కానీ మీరు ఈ రంగంలో ప్యాకేజింగ్ విధానాలను అర్థం చేసుకోవడం ద్వారా సులభంగా నేర్చుకోవచ్చు. జట్టుతో కలిసి పనిచేయడం, ఇతరులతో సమన్వయం చేయడం మరియు సమయానికి పని పూర్తి చేయగల సామర్థ్యం కూడా ఈ ఉద్యోగానికి అవసరమైన లక్షణాలు. ఈ ఉద్యోగానికి ప్రత్యేకమైన అనుభవం అవసరం లేదు, కానీ పేపర్ ప్లేట్స్ తయారీ లేదా ప్యాకింగ్లో కొంత అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనంగా ఉంటుంది. మీరు రోజుకు 4 గంటల పాటు శ్రద్ధతో మరియు వేగంగా పనిచేయగలిగే వ్యక్తిగా ఉంటే ఈ ఉద్యోగం మీకు సరైనదిగా ఉంటుంది. ఈ ఉద్యోగం సాధారణంగా 4 గంటల పాటు ఉంటుంది మరియు మీరు ఫ్యాక్టరీల్లో లేదా తయారీ కేంద్రాలలో పనిచేస్తారు. మీ పనిని సమయానికి మరియు ఖచ్చితత్వంతో పూర్తి చేయడం ద్వారా నాణ్యతను కాపాడాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు పేపర్ ప్లేట్స్ తయారీ రంగంలో అనుభవాన్ని పెంచుకోవచ్చు. మీకు నైపుణ్యాలు అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో మరింత పెద్ద బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధమవుతారు. మీ పనితీరు ఆధారంగా కెరీర్ అభివృద్ధి అవకాశాలను కూడా పొందవచ్చు. ఈ ఉద్యోగానికి మీరు అర్హత కలిగిన అభ్యర్థిగా భావిస్తే త్వరగా అప్లికేషన్ను సమర్పించండి. ఈ విలువైన అవకాశాన్ని మిస్ చేయకండి మరియు మీ వృత్తి జీవితాన్ని మెరుగుపరిచేందుకు ఇది గొప్ప అవకాశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.